ఈరోజు క్యాబేజీ కూర చేస్తున్నా. కూరలోకి నేను ఒక ఉల్లిపాయ అలాగే 2 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. కొత్తిమీర కట్ చేసుకుంటాను. కందిపప్పు నానబెట్టుకొని తాలింపులో వేస్తారు చాలామంది. ఇలా కొంచెం కొన్ని కొబ్బరి ముక్కలు. క్యాబేజీ ఉడికింది. ఇప్పుడు దీన్ని వడగట్టుకుందాం. ఇలా పొడి పొడిగా ఉండేలాగా పిండుకొని ఒక ప్లేట్లో వేసుకోండి. ఉల్లిపాయలు వేగినాయి. పసుపు వేయడం వల్ల బ్యాక్టీరియా చనిపోతుంది అనమాట. లైట్గా కొబ్బరి వేసి క్యాబేజీ కూర. క్యాబేజీ శుభ్రంగా కడుక్కొని ఇలా సన్నగా తరుక్కున్నాను. ఆ తర్వాత ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని అందులో పసుపు, ఉప్పు వేసాను. ఈ క్యాబేజీ అంతా ఈ గిన్నెలో వేసి దీన్ని ఉడకబెడతాను. క్యాబేజీ ఉడకబెట్టేటప్పుడు కొంచెం పచ్చిపప్పు కూడా కడిగి వేసుకుంటే ఇది కూడా క్యాబేజీతో పాటు ఉడుకుతుంది. క్యాబేజీ ఉడికేలోపు దీనికి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు తరుక్కుందాం. ఈ కూరలోకి నేను ఒక ఉల్లిపాయ అలాగే 2 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. వీటిని ఇప్పుడు సన్నగా తరుక్కుందాం. కూరలోకి కొంచెం కొత్తిమీర కట్ చేసుకుంటాను. ఇంటి ముందుకి ఆకుకూరలు వస్తే తీసుకున్నానండి. ఈ కొత్తిమీర కట్ట వచ్చేసి 20 రూపాయలు. ఇది కాలనీ లోపల ఉంటుంది ఇల్లు, అందువల్ల తొందరగా ఆకుకూరలు వాళ్ళు రారు. ఎప్పుడన్నా వస్తారు, వచ్చినప్పుడు ఖచ్చితంగా తీసుకుంటూ ఉంటాను. ఈ కట్ట వచ్చేసి 20 రూపాయలండి. ఏ ఆకుకూర పట్టుకున్నా కూడా 20 రూపాయలు, తక్కువ అయితే ఏమీ లేదు. ఇవ్వండి ఈ 3 మెంతికూర కట్టలు. ఈ 3 మెంతికూర కట్టలు 20 రూపాయలు. అలాగే ఈ 3 తోటకూర కట్టలు, ఈ 3 తోటకూర కట్టలు వచ్చేసి 20 రూపాయలండి. ఏదైనా మీరు ఏ ఆకుకూర పట్టుకున్నా సరే 20 రూపాయలు తక్కువ అయితే ఏదీ లేదు. నాకు కొంచెం కొత్తిమీర 20 రూపాయలకి ఎక్కువే వచ్చింది అనిపించింది నాకు. మరి ఆకుకూరలు అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్లో తెలియజేయండి. కూరలోకి ఉల్లిపాయలు తరుక్కున్నాను. ఒక్కటే ఉల్లిపాయ వేశాను. కొంచెం కొత్తిమీర తరిగాను. ఒక పచ్చిమిరపకాయలు 2 తరిగి పెట్టుకున్నాను. నాకు కూరకి ఎక్కువైపోతుంది, ఒక్క పూటే కాబట్టి కొంచెమే తరుక్కున్నాను. కందిపప్పు నానబెట్టుకొని తాలింపులో వేస్తారు చాలామంది, అలా కూడా బాగుంటుంది క్యాబేజీ. ఇందులో కొంచెం కొబ్బరి కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. క్యాబేజీ కూరలోకి కొంచెం చాలా కొద్దిగా కొనాలు ఇలా కొంచెం కొన్ని కొబ్బరి ముక్కలు మిక్సీ పెడతాను. ఈ ముక్కలు ఫ్రిడ్జ్లో పెట్టాను కదండి, బాగా కూలింగ్ ఉన్నాయి. అందుకని మామూలు వాటర్లో కాసేపు ఉంచితే ఆ కూలింగ్ అంతా తగ్గుతుంది. డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో నుంచి తీసి వెంటనే కనుక మనం గ్రైండ్ చేస్తే ఈ బ్లేడ్లు పాడైపోతాయి. పైగా ఒకసారి నేను చేసిన పొరపాటు వల్ల అట్లాగే ఒకసారి వేసినప్పుడు ఇదిగోండి ఈ మూతకి ఈ ములుకుంది కదా, అది ఇరిగిపోయింది. అప్పటి నుంచి ఇది వాడట్లేదు, నేను వేరే జార్లో వేసుకుంటున్నాను. కాబట్టి బాగా కూలింగ్ ఉన్నప్పుడైతే కనుక వేయకండి, కూలింగ్ పోయిన తర్వాతే ముక్కలు గ్రైండ్ చేసుకోండి. కూరలోకి మరి కొంచెం కొబ్బరి కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్నా. ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వేస్తేనే బాగుంటుంది. ఓ దూడ మేతకు మళ్ళీ ఎక్కువ ఎక్కువ వేస్తే అసలు బాగోదు కూర. క్యాబేజీ ఉడికింది. ఇప్పుడు దీన్ని వడగట్టుకుందాం. ఇలా చిల్లులు దాంట్లో వడగట్టుకోండి క్యాబేజీని.
క్యాబేజీ కొంచెం చల్లారిన తర్వాత మనం ఇడ్లీ రవ్వ పిండినట్టు అంత గట్టిగా కాకపోయినా ఇలా కొంచెం నీరు పోయే విధంగా, పై పైనే కాస్త నీళ్లు పోయే విధంగా ఇలా పొడి పొడిగా ఉండేలాగా పిండుకొని ఒక ప్లేట్లో వేసుకోండి. క్యాబేజీ చూడండి, ఇంత పొడి పొడిగా ఉండాలి. ఇంత పొడి పొడిగా ఉంటే కూర బాగుంటుంది. వేపుడికైతే మనం ఉడకబెట్టాల్సిన అవసరం అయితే లేదు, కూర కాబట్టి ఉడకబెడితేనే బాగుంటుంది. తాలింపుకి పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు, ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు. స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. దీనికి ఆయిల్ చాలా కొంచెమే వేయాలి, ఎక్కువ వేయకూడదు, అదే సరిపోతుంది. మేమైతే ఈ తాలింపు గింజల్ని పోపు సామాను అంటాం. మరి చాలామంది తాలింపు గింజలు అంటారు కదా, మీరైతే ఏమంటారో నాకు కామెంట్లో తెలియజేయండి. కొంచెం ఇంగువ. వెల్లుల్లిపాయలు వేయట్లేదు ఏంటి అని అనుకోకండి, నేను వెల్లుల్లిపాయలు ఎక్కువ వాడను, తిననని చెప్పట్లేదు. ఎక్కడికైనా బంధువుల ఇంటికి కానీ ఎవరింటికైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మరి వాళ్ళు వాడినప్పుడు మనం వద్దనకూడదు కాబట్టి తింటానండి, తిననని చెప్పట్లేదు. కొన్ని కొన్నిట్లోనే వేస్తాను, కుర్మా కూరని అలాంటి వాటిల్లో మాత్రమే వేస్తాను. అన్నిట్లో అయితే నేను వెల్లుల్లిపాయ వేయను. కావాలన్న వాళ్ళు వెల్లుల్లిపాయ చక్కగా వేసుకోవచ్చు. ఉల్లిపాయ, పచ్చిమిర్చి కలుపుకుందాం. క్యాబేజీ మనం ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఉల్లిపాయలు కొంచెం ఎరడాలుగా వచ్చేదాకా వేపుకుంటేనే బాగుంటుంది. ఉల్లిపాయలు వేగినాయి, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేస్తున్నా. దీంట్లో ఉడకబెట్టి పిండుకున్న క్యాబేజీ వేస్తున్నా. చాలామంది ఎవరైనా ఏంటి ఎప్పుడు వెజ్ కర్రీస్ చూపిస్తారు, నాన్ వెజ్ చూపించరు ఏంటి అని అనుకోకండి. నేను నాన్ వెజ్ తినను, అందువల్ల చూపించలేకపోతున్నాను. ఒకవేళ మీకు నాన్ వెజ్ కర్రీస్ చూపించాలి అని అంటే కనుక నాకు కామెంట్లో తెలియజేయండి. తెలిసిన వాళ్ళు చేసేటప్పుడు వీడియో తీసి మీకు పెడతాను. అలాగే నేను మసాలాలు కూడా ఎక్కువ వాడను, నాకు ఎక్కువ అలవాటు లేదనమాట, అందుకే వాడను నేను. కావాలన్న వాళ్ళు అన్నీ వేసుకోవచ్చండి. ఉప్పు ఉడకబెట్టేటప్పుడు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. తగినంత కారం, కొబ్బరి కూడా ఇప్పుడే వేసుకోవాలి. కలుపుకుందాము. వీడియో చూసేవాళ్ళు చివరి దాకా చూడండి, అలాగే వీడియో లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేక మందికి రీచ్ అవుతుందన్నమాట. మీరు నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి ఈ వీడియో కూడా చివరి దాకా చూడండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాము. అయిపోయిందండి కూర. మనం కూరల్లో అన్నిట్లో కూడా పసుపు ఎందుకు వేస్తామంటే పసుపు యాంటీబయాటిక్ కదండి, బ్యాక్టీరియాని చంపుతుంది. కాబట్టి మనం పసుపు వేసుకుంటాము. ఆ పసుపు వేయడం వల్ల మనకి తెలిసి తెలియకుండా ఏమైనా చిన్న చిన్న బ్యాక్టీరియా కానీ ఏదైనా ఉంటే దాన్ని చంపేస్తుంది అనమాట. కాబట్టి మనం అన్నిట్లో పసుపు వేసుకోవడం అనేది చాలా మంచిది. కొంతమంది కలర్ కోసం కూడా వేసుకుంటారు, పసుపు అయితే మంచిది. ఇందాక నేను ఉడకబెట్టేటప్పుడు పసుపు వేసా కాబట్టి ఇప్పుడు వేయలేదు. అంతేనండి, క్యాబేజీ లైట్గా కొబ్బరి వేసిన కూర రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.